హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో చేయూత పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేశారండి. ఒక సిద్దిపేట జిల్లా తప్పితే మిగతా అన్ని జిల్లాలకు కూడా అప్డేట్ అయిపోయింది. అది కూడా ఈరోజు అప్డేట్ అయిపోతుందండి. చాలామంది పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి కదా మేడం, మరి ఎప్పటి నుంచి ఇస్తారు మా పెన్షన్స్ అనేది కూడా చాలామంది మెసేజ్ల ద్వారా అడుగుతున్నారండి. పెన్షన్స్ అనేవి నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, మనకి ముందుగా పోస్ట్ ఆఫీసుల ద్వారా స్టార్ట్ చేస్తారండి. తర్వాతనే డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్గా ఆ అకౌంట్లో పడిపోతాయి కాబట్టి పోస్ట్ ఆఫీసుల ద్వారా వచ్చి తీసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ముందు ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం లాస్ట్లో వీళ్ళకి ఇచ్చిన తర్వాతనే ఇస్తారండి. మరి నేను ఇరవై మూడో తారీఖు నుంచి వీరికి మాత్రం పెన్షన్స్ ఇస్తున్నారని చెప్పేసి అని టైటిల్లో పెట్టాను కదండి. ఎవరు వారు అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాల వాళ్ళకి విడుదల చేయబోతున్నారండి. ఎవరు అంటే నల్గొండ జిల్లా వాళ్ళకి, మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి, రంగారెడ్డి జిల్లా వాళ్ళకి ఈ పెన్షన్ పంపిణీ జరుగుతుందంటండి. సోమవారం నుంచి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇస్తారంట. సోమవారం నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ కాబోతుందండి. అక్కడ నుంచి రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇస్తారంట. మిగతా వారందరికీ కూడా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా వీళ్ళకి అయిపోయిన రెండు రోజుల తర్వాత పెన్షన్ రిలీజ్ చేస్తారంటండి. మనం వీళ్ళకి అంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత మనకి ఈ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి. అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా పండగ లోపలే రిలీజ్ అయి చేసేస్తారని చెప్పేసి అని అంటున్నారు. ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మనకు పండగ లోపలే పెన్షన్స్ అన్నీ కూడా అన్ని కేటగిరీ వాళ్ళకి పెన్షన్స్ రిలీజ్ అవుతాయి అంటున్నారు. సో ఏదైనా సరే మనకి పెన్షన్ అప్డేట్ వస్తే తప్పకుండా పిన్ టు పిన్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ఇక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.